గా పక్కింటి చంద్రకళను చూసినావా? నమ్మినోడు నెలకే వదిలేసిపోతే వాళ్ళయ్య రానిచ్చిండు. కానీ నేను శరమునోని రానియను, పోతే పో. అట్లా కాదని నా మాట విన్నావనుకో, ఆ పనికి మాలినోని కంటే అన్ని రకాలుగా మంచోని గొప్పోనిచ్చి నీకు పెళ్లి చేస్తా. నువ్వు అంటే రేపటి నుంచే సంబంధాలు చూస్తా. కాదంటావా? పో, నిన్నెవ్వడు ఆపడు. నీ ఆలోచనకే ఇడ్సబెడుతున్నా.
ఆ స్వాతి, నేను రెడీ. ప్లాన్ ప్రకారం 5 గంటలకు రాయిషెట్ కాడికి వచ్చేసి, ఓకేనా?
లేదు బుజ్జి, ఒకసారి నేను చెప్పేది విను.
ఏ నువ్వు చెప్పేది నేనేది ఏం లేదు, నువ్వు ఏం భయపడకు, వచ్చేసి.
నేను చెప్పేది విను బుజ్జి, మన ప్లాన్ మారింది.
ప్లాన్ మారిందా? అంటే ఇప్పుడే లేచిపోతున్నాం అయింది?
ఇప్పుడు కాదు, రేపు కాదు, మనం అసలు లేచిపోతలేం.
లేచిపోవట్లేదా? నీ అమ్మ మళ్ళీ ఏమైందా నీకు?
ఈ విషయం మా నాన్నకు తెలిసిపోయింది.
అబ్బా తెలిసిందా? సరే తి, రేపు తెలిసేదేదో ఇప్పుడే తెలిసింది. లైట్ తీసుకో, నువ్వైతే వచ్చాయి.
లేదురా, మా నాన్న మాటలు నన్ను హర్ట్ చేసినాయి.
హట్ చేసినాయా? అయితే ఇప్పుడు ఏం చేయాలనే?
లేచిపోడు కాదు, మనం ఈడ్నే ఉండి గెలుద్దాం. నేను ఒప్పుకుంటే నీకన్నా గొప్పోనిచ్చి పెండ్లి చేస్తాడంట మా నాన్న.
ఆహా
దానికంటే ముందే నువ్వే గొప్పనివైతే బెటర్ కదా.
ఆహా
అందుకే ఇప్పటినుంచే నువ్వు సంపాదించడం మొదలుపెట్టు.
ఓహో,
ఎలాగంటే ఈ ఊర్లోనే నువ్వు నంబర్ 1 కావాలి. బుజ్జి, నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు చేస్తావు.
అదిగా స్వాతి, అది కాదే. అరే చెప్పేది స్వాతి.
అరే టెన్షన్ ఏం లేదు, తాలిబొట్టు పూలు పండ్లని మనోళ్ళు తీసుకుంటారు, బేఫికరుండు. అరే నువ్వు కారు మాట్లాడినావా?
మాట్లాడినరా, పొద్దుగాల 9 గంటలకు బండి వస్తుంది. 4 గంటలకు మీ అందరు ఫోన్ చేసి లేపుతా.
అరే అరే వనవతర లైట్ తీసుకో.